అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే తులా రాశి వారి కోసం మనం తెలుసుకునే ముందుగా తులా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాలు. ఎందుకంటే ఈరోజు మనం నక్షత్రాల పరంగా కూడా చాలా వివరంగా మార్చి నెల నుంచి తులా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి ఆ నక్షత్రాల పరంగా, పాదాల పరంగా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం. ఎందుకంటే ఈరోజు మనం స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం కోసం కూడా కొంచెం స్పెషల్‌గా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే అవసరం కూడా చాలా ఉంది. విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారి కోసం ఎలా ఉండిపోతుంది, నక్షత్రాలన్నీ కూడా మనకి పాదాల పరంగా ఈ తులా రాశి కిందకు వస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మనం అన్ని విషయాలు బాగున్నప్పటికీ కూడా ఆర్థికంగానే మెయిన్ మనకి ప్రాబ్లమ్ తులా రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డం. అలాగే ఉద్యోగ అవకాశాలు. చాలామంది ఈ గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు. చాలామంది ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారు. అంటే ఒక మంచి ఉన్నతమైన మ చదువుకున్న చదువుకు ఒక మంచి ఉద్యోగం సాధించుకోవాలి అనేటి మంచి తపనతో ఉన్నటువంటి విద్యార్థులు. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మనం చూసుకుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అంటే ఏదో పని అవుతున్నట్టుగానే అనిపిస్తుంటది. కానీ ఏదో రకంగా ఏదో ఒకటి సమస్యలనేవి అడ్డుపడడం. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా మనం చాలా చూసాము. నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్యలో ఉన్న వాళ్ళకైతే మాత్రం హెల్త్ ఇష్యూస్ మీద చాలా ఎక్కువగా డిపెండ్ అయ్యి చాలా వరకు పనులు కూడా అవ్వలేక, ఎందుకంటే ఇటు హెల్త్ పరంగా చూసుకోవాలా, ఇటు మన పనుల పరంగా చూసుకోవాలని చూసుకున్నట్లయితే మాత్రం మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ హెల్త్ మీద మనం కొంచెం ఎక్కువగా కాన్సంట్రేషన్ చేయడం వల్ల మనకి చాలా పనులనేవి పూర్తి కాలేదు. దీనికి తోడుగా మన ఆరోగ్యం కూడా కుదుట పడకపోవడం, చాలా అనర్థాలు జరిగాయి. మనం అనుకోలేనటువంటి సంఘటనలు కూడా మనకి నాలుగు ఇయర్స్ నుంచి కూడా మనకి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి జరుగుతూనే ఉన్నాయి. కానీ మనం ఇవన్నీ చూసాం. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే మాత్రం ఈ క్రోధినామ సంవత్సరం అనేది మాత్రం మనకి చాలా పెద్ద దెబ్బనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఆదాయ పరంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అవమానాల పరంగా చాలా ఇబ్బందులు పడ్డాం. ప్రతి పని కూడా అవుతున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ ఆ పని అయ్యేసరికల్లా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కలగడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ మనకి జనవరి నుంచి కూడా అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి నుంచి కూడా మనకి కొన్ని పనులనేవి కొంచెం నెమ్మదిగా జరగడం చూస్తున్నాం. అలాగే మార్చి నుంచి కూడా చాలా అద్భుతంగా ప్రతి పనిలో కూడా మనకి ఒక రకమైనటువంటి వైబ్రేషన్, అంటే అది ఇప్పుడు దాకా మనకి నెగెటివ్‌గా జరిగిన ఈ పనులన్నీ కూడా ఇక నుంచి కూడా మనకి పాజిటివ్‌గా జరిగే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు మనం చూసుకున్నట్లయితే మాత్రం మంచి వాళ్ళు చ- ఎంతో కష్టపడి చదువుతున్నారు. ఆ కష్టానికి ఫలితం కూడా సాధించుకునే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళు ఆ పేపర్ మీద వంద శాతం వాళ్ళు అటెంప్ట్ చేయగలుగుతారు. అలాగే వాళ్ళు అనుకునేటువంటి మంచి క్యాంపస్‌లో సీట్లు సాధించుకోగలుగుతారు. మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు విద్యార్థులు మంచి మార్కులు కూడా సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇది చాలా మంచి శుభవార్త.
రెజ్యూమ్స్ కొత్తగా పెట్టుకుందాం అనుకునే వాళ్ళకు పెట్టుకోండి. చాలా మంచి ఉద్యోగ అవకాశాలు మీకు ఈ మార్చి నుంచి కూడా కలిగే అవకాశాలున్నాయి. అలాగే గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా సంబంధాలు వస్తున్నట్టు వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. అయ్యో! మంచి సంబంధం ఎందుకు చేజారిపోయిందని చెప్పి తల్లిదండ్రులు బాధలు పడే అవకాశం కూడా మనం చాలా విషయాల్లో చూసాం. అయ్యో! ఇది చాలా మంచి సంబంధం చ- ఇంకా అయిపోతుంది అనుకున్నాము అన్న తరుణంలోనే వాళ్ళు ఇలా ఫోను చేసి ఇలా చెప్పారేంటి అని చెప్పి మనకు మనసుకి కలిగినటువంటి బాధా సంఘటనలు చాలా అనేకం కలిగాయి. కానీ మనకి ఈ సంవత్సరంలోనే మనకి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్‌లు కూడా కుదిరే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మాత్రం చాలా సంతోషించవలసినటువంటి విషయం. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం తులా రాశి వాళ్ళకి మరి ముఖ్యంగా స్త్రీలకి, ఎందుకంటే పాపం ఉదయం నుంచి రాత్రి దాకా చాలా ఎక్కువగా వర్క్ మీద ఎక్కువ ప్రెషర్ వల్ల హెల్త్ మీద వాళ్ళు చాలా ఎక్కువగా కేర్ తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురయ్యారు. కానీ ఈ కొంచెం ఆందోళనకర ప్రతి విషయానికి కూడా తులా రాశి వాళ్ళలో ఉన్నటువంటి సమస్య ఏంటైనా ఉంటే ఇటు ఫ్యామిలీలో ప్రాబ్లమ్ వచ్చినా, ఇటు భర్తకి ఏమైనా ఇబ్బంది వచ్చినా, ఇటు పిల్లలకి ఏమైనా చిన్నది హెల్త్ బాగోలేకపోయినా, లేదంటే వాళ్ళ కెరియర్ కోసం ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, ఇటు అత్తగారు, మామగారికి పరిస్థితులు ఏమాత్రం ఇంట్లో సహకరించకపోయినా సరే, వీళ్ళకి తులా రాశి వాళ్ళకి ఎక్కువగా గుండె దడ వచ్చి అంటే ఆయాసంలాగా వచ్చేస్తూ ఉంటుంటదండి పాపం తులా రాశి వాళ్ళకి. హెల్త్ మీద చాలా ఎక్కువగా ఇబ్బందులు పెడుతుంటారు. అలాంటి వారికి కొంచెం హెల్త్ అనేది కొంచెం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడే అవకాశం ఉంది ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల. అలాగే ప్రతి పని కూడా మీరు అనుకుంటున్నట్టు మరి ముఖ్యంగా స్త్రీలు ఏదైతే అనుకుంటున్నారో మాకు ఈ పనులు ఏమి జరగట్లేదు, మాకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మేము అనుకున్నటువంటి పనులు ఏమి జరగట్లేదు. ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఒక వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నాం, పిల్లలు ఒక సెటిల్ అవుతారేమో అని అనుకుంటున్నా, కానీ ఆ కోరికలన్నీ కూడా ఏమి కూడా అలాగే ఉండిపోయి అవుతాయా అవ్వవా భగవంతుడు అని చెప్పి ప్రతిరోజు కూడా భగవంతునికి దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటూ ఆధ్యాత్మికంగా పాపం చాలా కష్టాలు పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారందరికీ కూడా ఒక శుభవార్తనే చెప్పాలి తులా రాశి వాళ్ళకి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా వాళ్ళకి అనుకునే పనులన్నీ కూడా ముందుకు సాగడంతో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం కూడా కుదుటపడే ఉంది. ఇటు భర్త భార్య భ- భార్య భర్తల మధ్యన సఖ్యత ప్రేమానురాగాలు కూడా పెరిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే వీళ్ళకి ఏవైతే కొత్తగా వ్యాపారాలు పెడదాం అనుకుంటున్నారో, కొత్తగా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకుంటున్నారో అవన్నీ కూడా వ్యాపారాల్లో కూడా మంచిగా బిజినెస్ అనేది ఇప్పుడు ఇంప్రూవ్. ఎందుకంటే పాపం చాలామంది లేడీసు ఆహ్, ఇంట్లో స్త్రీలు అవ్వచ్చు, గృహిణులు అవ్వచ్చు, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా తోడుగా ఉండేటట్టుగా కొంచెం ఏదో చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి కొంచెం గ్రాడ్యుయల్‌గా కొంచెం పెద్ద వ్యాపారాలుగా చ- చేసుకుందాం. కొంచెం ఇంట్లోనే సారీ బిజినెస్ చేసుకుందామనో, లేదంటే చిన్న చిన్న ఆహ్, ఆన్‌లైన్ బిజినెస్ ఇంట్లోనే ఉంటూ స- సారీస్ అమ్మడం గానీ, లేదంటే ఏదో వన్ గ్రామ్ గోల్డ్ అమ్మడం గానీ, ఏదో చిన్న చిన్నదేదైనా స్టార్ట్ చేద్దాం. లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెడదాం, లేదంటే ఒక మిషన్ స్టిచ్చింగ్ లాగా చిన్న షాప్ పెడదాం. ఇలా చాలా రకమైనటువంటి ఆలోచనలు పాపం ఉన్నాయి. మీరు ఆలోచనలు అన్నీ కూడా మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు సఫలీకృతం అవుతారు. అలాగే మీ బిజినెస్ కూడా మీరు ఏదైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో, ఒక మంచి ఆశయంతో ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ పనిలో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. కొంచెం తక్కువ పెట్టుబడితో మీరు మొదలు పెట్టండి. అలా బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. మీ భర్త సహకారం, కుటుంబ సహకారంతో వ్యాపారం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ పేరు మీద పెట్టినట్లయితే ఇంకా బిజినెస్ ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే పిల్లల కెరియర్ కోసం కోసం మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో పిల్లల కెరియర్ విషయంలో మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. వాళ్ళు బాగా వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో జాబ్ అయితే జాబు, మ్యారేజ్ విషయాల్లో అయితే మ్యారేజ్ విషయాల్లో కానీ, అలాగే చదువు కెరియర్ విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ అంతా కూడా చక్కగా ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీరు ఏవైతే పనులు అవ్వట్లేదు, సతమతం అవుతున్నారో ఆ పనులు కూడా చాలా చక్కగా అవుతున్నాయి. అలాగే కోర్టు కేసులు కానీ, ఆస్తి గొడవలు కానీ, మనకు ఆస్తి రావాల్సింది కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బులు కానీ, ఇవన్నీ ఏదైతే స్టక్ అయిపోయి ఆ పనులు కూడా ఈ కాంట్రాక్ట్ పనులు అవ్వచ్చు, రియల్ ఎస్టేట్లో పని ఉండిపోయినటువంటి డబ్బులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి క్లియర్ అయ్యి మనకి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం అయితే మాత్రం తులా రాశి వాళ్ళకి ఈ మార్చి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా ఒక మంచి ఆనంద కొత్త నూతనోత్సాహంతో వాళ్ళు ఏదైతే కొత్తగా మనం మొదలు పెడదాం అనుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎందుకంటే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు ఏదైనా సరే డిసిషన్ తీసుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళందరితో కూడా చర్చించి మంచి నిర్ణయం తీసుకోండి. అలాగే మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మాయ మాటలు చెప్తున్నారు, ఇవన్నీ కూడా ఒక కంటికి కనిపెడుతూ ఉండండి. ఎందుకంటే మనం చాలా తీపి మాటలకి మనం పొంగిపోతుంటాము. ఎవరైనా ఏదైనా చెప్పారంటే వెంటనే బుట్టలో పడిపోతుంటాము. కొంచెం అమౌంట్ అనేది మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేస్తుంటాం. అంటే మనం వాళ్ళ ఒకరి మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి ఇన్వెస్ట్మెంట్ చేసేయడం, తర్వాత మోసపోవడం అనేది మనకి ఎక్కువగా జరుగుతుంటది. కాబట్టి మనం ఏదైనా సరే పని చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్త కేర్ తీసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే మన మీద నరఘోష, నరదిష్టి మన కుటుంబం మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అంటే తులా రాశి వాళ్ళు భార్యాభర్తలు చాలా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్కడికైనా వెళ్ళినా చేసినా కుటుంబంతో ఎక్కడైనా కలిసి ఉన్నా సరే చాలా ఎక్కువగా నరఘోష, నరదిష్టి అనేది ఎక్కువగా తగులుతూ ఉంటది. దీనివల్ల ఇంట్లో భర్తకి కానీ, భార్యకి కానీ, పిల్లలకు కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ హెల్త్ మీద కొంచెం ఇబ్బందులు గురవుతుంటది. బిజినెస్ అనేది కొంచెం లాస్ అవ్వడం అనేది మనం చూస్తుంటాం. అలాంటప్పుడు మీకు మంగళవారం పూట మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా హనుమంతుని గుడికి వెళ్ళడం, అలాగే అభిషేకాలు చేయించుకోవడం, అలాగే అక్కడ మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని జపం చేసుకున్నా సరే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఏవైనా సరే కొంచెం నరఘోష నరదిష్టిలు ఉన్నా సరే వాటి నుంచి కూడా మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు ఆధ్యాత్మికంగా మీరు భగవంతుని స్వచ్ఛమైనటువంటి ప్రేమతోటి ఎప్పుడు కూడా మీరు పూజలు చేసుకుంటూ, ఆరాధిస్తూ ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనకి మార్చి నుంచి ప్రతి పని కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం ఇంకా చాలా చక్కగా తులా రాశి వాళ్ళకి ఇంకా అద్భుతమైనటువంటి విషయాల కోసం మనం ఇంకా చాలా వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. అలాగే మీరు ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఆ భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Dilip. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి. జై శ్రీరామ్.